దేవుని గొప్ప నామానికి మహిమ కలుగునుగాక. దేవుడు మరి యొక్క నూతన దినములోనికి మనల్ని ప్రవేశపెట్టిన విధానాన్ని బట్టి ఆ దేవాది దేవునికి మహిమ కలుగునుగాక. ఈ సమయంలో వేకువని దేవుణ్ణి వెతకడానికి ఆయన మనకిచ్చినటువంటి ఆయుష్ కాలాన్ని బట్టి ప్రభుని స్తుతిద్దాం. మహోన్నతుడైన దేవా, మీకే స్తోత్రములు. కృపా సత్య సంపూర్ణుడా, మీకే స్తోత్రములు. సర్వశక్తిమంతుడైన దేవా, మీకే స్తోత్రములు. కృపగలిగిన తండ్రి, మీకే స్తోత్రములు. దయగలిగిన తండ్రి, మీకే స్తోత్రములు. బలమైన దేవా, మీకే స్తోత్రములు. బల పరాక్రములు కలిగినటువంటి దేవా, మీకే స్తోత్రములు. మహోన్నతుడయుండి దీనులను లక్ష్యపెడుతున్న దేవా, మీకే స్తోత్రములు. నిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడని స్తుతి నొందదగిన దేవా, మీకే స్తోత్రములు. ఆశ్చర్య కార్యములు చేయువాడా, మీకే స్తోత్రములు. అదృశ్యుడవైన దేవా, మీకే స్తోత్రములు. శ్రమపడు వారిని విడిపించుటకు వారి మొరలను వింటున్న దేవా, మీకే స్తోత్రములు. ఆపత్కాలములో నమ్ముకోదగినటువంటి సహాయకుడవైన తండ్రి, మీకే స్తోత్రములు. నమ్మదగిన దేవా, మీకే స్తోత్రములు. వెలుగయున్న దేవా, మీకే స్తోత్రములు. బలహీనులను బలపరచు దేవా, మీకే స్తోత్రములు. ప్రార్థనలన్నీ సఫలపరిచే దేవా, మీకే స్తోత్రములు. నీ నామమును బట్టి అతిశయించుటకు అరుణోదయ దర్శనముగా మమ్మల్ని దర్శించిన దేవా, మీకే స్తోత్రములు. ఆయుష్నిచ్చి జీవింపచేస్తున్న దేవా, మీకే స్తోత్రములు. సదాకాలము నిలుచు దీర్ఘాయువు మాకు కలుగ చేస్తున్న దేవా, మీకే స్తోత్రములు, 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 స్తోత్రములు. నేటి దిన ధ్యానాంశమును మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనలు 18వ సంకీర్తన 28వ వచనం. నా దీపము వెలిగించువాడవు నీవే, నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. హల్లెలూయా. భక్తుడు తన కీర్తన ద్వారా ఆయనను గూర్చి నేను దీపము, నన్ను వెలిగించువాడవు నీవే అని మాట్లాడుతూ ఉన్నారు.
దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేస్తాడు అని తన హృదయమందు విశ్వాసం కలిగి ఈ మాటలు పలుకుతున్నారండి. సాధారణంగా మన గృహాలలో దీపాలను వెలిగిస్తూ ఉంటుంటాం. వెలిగించినటువంటి దీపం ఆరిపోకూడదని, ఆ కాంతి మరీ ఎక్కువగా ఉండాలి అని ఆ గాజు చిమ్లీని శుభ్రపరుస్తూ ఉంటాం. అది శుభ్రపరుస్తున్నప్పుడు ఎక్కువ కాంతి కనిపించాలని ఆశపడుతూ ఉంటాం. దేవుడు మన జీవితంలో కూడా ఆయన పెట్టినటువంటి వెలుగు అనేకుల్ని వెలిగించాలి అనేది దేవుని యొక్క ముఖ్య ఉద్దేశం. సామెతలు 20వ అధ్యాయము 27వ వచనంలో నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము అని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుడు పెట్టినటువంటి ఆత్మ దీపము వంటిది. మన ఆత్మ దేవుని ఆత్మతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ బలముతో ఆయనను ఆరాధించే ఆత్మగా ఆయన పెట్టిన ఆత్మలు నిరంతరము బలము కలిగి దేవుణ్ణి సేవించేవిగా ఉండాలండి. మన ఆత్మ దేవుడి పెట్టిన దీపము. అందుకే భక్తుడు నా దీపము వెలిగించువాడవు నీవే. ఎన్నో శ్రమలు, ఎన్నో హింసలు, ఎన్నో బలహీనతలు, ఎన్నో ప్రతికూలతలు, లోకాన్ని చూస్తున్నప్పుడు నిరుత్సాహం, భక్తిహీనులను చూస్తున్నప్పుడు నిరుత్సాహం, దేవుని బిడలుగా జీవిస్తున్నప్పుడు ఆసాపు వలె వ్యసనపడే పరిస్థితులు మనం కలిగి ఉంటాం. ఎన్ని ప్రతికూలతలు వచ్చినా మన దీపం ఇంకా ఆరిపోకుండా వెలుగుతుంది అంటే ఆయన మనలతో ఉండి మన దీపము ఆరిపోకుండా ఆయన హస్తాలతో మనల్ని భద్రపరుస్తూ ఉన్నారండి. మనం వెలిగించిన దీపం ఆరిపోకుండా మన హస్తాలు పెట్టి ఏ రీతిగా అయితే ఆ వెలుగుని భద్రపరుస్తూ ఉంటామో, మనకిచ్చినటువంటి ఆత్మని దేవుడు భద్రపరుస్తున్నాడు అనే విషయాన్ని మనం గమనించాలి. లూకా సువార్త 11వ అధ్యాయము 34వ వచనంలో దేహమునకు దీపము నీ కన్నే అని వాక్యం సెలవిస్తూ ఉంది. నరుని ఆత్మ దేవుడు పెట్టిన దీపము అయితే దేహమునకు దీపము మన కన్నేనండి. మన దేహమంతా తేటగా ఉండాలన్నా, మన దేహం పరిశుద్ధంగా ఉండాలి అన్నా మన కన్ను తేటగా ఉండాలి.
అందుకే భక్తుడు 119వ సంకీర్తన 105వ వచనంలో, నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగునై ఉన్నది అని మాట్లాడుతున్నారు. ఆయన వాక్యం మన పాదాలకు దీపముగా ఉందట, మన త్రోవలకు వెలుగై ఉందట. దేవుని వాక్యాన్ని ధ్యానించకుండా మొదటి గడియను అనుభవించేవారు, దేవుని వాక్యాన్ని ధ్యానించకుండా మధ్యాహ్నాన్ని అనుభవించేవారు, దేవుని వాక్యాన్ని ధ్యానించకుండా రాత్రిని అనుభవించేవారు. నిజంగా మన ఆత్మీయ జీవితంలో దేవుని వాక్యమే కదా మనకు దీపము. మన మార్గాలు వెలుగుతో నింపబడాలి అనంటే సరిచేసే శక్తివంతమైన లేఖనం మన హృదయంలో లేకపోతే సరి అయిన ప్రవర్తన మనం ప్రవర్తించే వారంగా ఉండలేం. ఆయన వెలిగించినటువంటి దీపము ఆరిపోకూడదు. ఆయన పెట్టినటువంటి ఆత్మ నరకంలోనికి వెళ్ళకూడదు. మన దేహానికి దీపము మన కన్నే కనుక ఆ కన్ను చెడిపోకూడదు. ఆయన వాక్యం మన పాదాలకు దీపము గనుక ఆయన వాక్యాన్ని అనునిత్యము మనము ధ్యానించాలి. ఆ వాక్యము మన త్రోవులకు వెలుగై ఉంది గనుక ఆయన వెలుగు మార్గములో, సత్య మార్గంలో మనం ముందుకు కొనసాగించబడాలి. ఆ దేవుని సన్నిధి మనందరికీ తోడై ఉండి మనల్ని నడిపించునుగాక. ఆమేన్. మహాపరిశుద్ధుడవు, కృపగలిగిన దేవా, నీ ఘనమైన నామానికి వందనాలు తండ్రి. మరి ఒక నూతన దినములోనికి మీరు మమ్మల్ని ప్రవేశపెట్టారు, అందును బట్టి మీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో ఎందరైతే నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నారో వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకునండి. ఎన్ని పోరాటాలలో, ఎన్ని ప్రతికూలతలలో, ఎన్ని శ్రమలలోనైనా మా దీపం ఆరిపోకుండా మీరు భద్రపరుస్తున్నారని మాతో మాట్లాడారు. నిజమే నా తండ్రి, నాకు కలిగిన శ్రమలు లోకంలో ఎవ్వరికి కలిగినా వారు బ్రతికి ఉండేవారు కాదు అని అనేక సార్లు సహోదరులు మాట్లాడుతూ ఉంటారు. నిజమే, మీరు మా జీవితంలో ఉండి వారికి కలిగినటువంటి శ్రమలలో వారిని విడిపిస్తూ లోకస్తులకి సాక్షులుగాను, నీ ప్రియ బిడ్డలకు మీరు బలముగాను, దైవీకమైన మార్గంలో మీరు నడిపించే శక్తిగాను అనునిత్యము మాకు ప్రత్యక్షమవుతున్న విధానమును బట్టి మీకు వందనాలు. ప్రతికూలతలో మీరు మమ్మల్ని నడిపిస్తున్నటువంటి నడిపింపును బట్టి మీకు వందనాలు. ఈ యొక్క ఆత్మ దీపమును ఆర్పివేయాలనేటువంటి ఎన్నో సమస్యలు మా మీదకు వచ్చాయి ప్రభువా. శ్రమల ద్వారా మమ్మల్ని మేము అంతం చేసుకోవాలని కలుగుతున్నటువంటి ఒత్తిళ్ళు, భయాలు, ఆందోళనలు బట్టి ఈ జీవితాన్ని విసుగుతో ముందుకు కొనసాగిస్తున్నటువంటి బిడలు ప్రతి ఒక్కరితోనూ మీరు మాట్లాడండి. ఆ ఆత్మ నేను పెట్టినదేని ప్రభువా మీరు మాట్లాడండి. దానికి మీరు బాధ్యులుగా ఉన్నారు. దానిని కాపాడే కాపరిగా మీరున్నారు. మా ఆత్మల నరకంలోనికి వెళ్ళిపోకుండా వెలుగు చేత మేము నడిపించబడి నా తండ్రి వెలుగులో మేము అభివృద్ధి పొందినట్లుగా మీ సన్నిధి సహవాసమును మాతో ఉంచండి.
ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకొనండి. వారి వారి పరిస్థితుల్లో వారికి తోడుండండి, క్షేమాన్ని ఇవ్వండి, అపాయాలు తొలగించండి. ఈ దినమంతయు సమృద్ధి అయిన కృపతో వారిని నింపండి. అప్పుల సమస్యల నుంచి విడుదల కలిగించండి. ఆర్థిక పరిస్థితుల్లో మెరుగుదలను దయచేయండి. అనారోగ్య పరిస్థితుల్లో స్వస్థతనివ్వండి. ఎందరైతే ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్నారో అలాంటి వారందరికీ చక్కటి ఉద్యోగాలు దయచేయండి. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న వారికి చక్కటి సంబంధాలను మీరు సిద్ధపరచండి ప్రభువా. కావలసిన ప్రతి ఈవిని నీ నామంలో పొందుకున్నట్టుకు విశ్వాస జీవితాన్ని మీరు మాలో బలపరచండి. విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించి మీ యొద్ద మేము ప్రార్థిస్తున్నాము గనక విశ్వాస వీరులముగా మీరు మమ్మల్ని స్థిరపరచమని, ఈ దినమంతయు నీ సన్నిధి కాపుదలను మాకు దయచేయమని ఘనత మహిమ ప్రభావములు మీకే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.